ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర స్కూల్కి వెళ్తాడనమాట లక్కీని ఇంటికి తీసుకురావడానికి. ఇక స్కూల్లో ఎంక్వైరీ చేయగా లక్కీ అక్కడ కనిపించదు. లక్కీ ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయిందని చెప్తున్నారేంటి అని చెప్పి అక్కడ జాను కనిపించడంతో ఇక జానుని అడుగుతాడనమాట మిత్ర, లక్కీ ఏది అనగానే జాను చెప్తుంది, లక్కీ ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా బావగారు అనగానే, వెళ్ళిపోయిందా అలా ఎలా అని చెప్పి అనగానే, అంటే వాళ్ళ ఫ్రెండ్ జున్ను అని ఈ రోజే స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఇక వాళ్ళిద్దరు బాగా మంచి ఫ్రెండ్స్ అవ్వడంతో ఇక వాళ్ళ కార్లో డ్రాప్ చేస్తాము అంటే ఇక లక్కీ వాళ్ళతో పాటు వెళ్ళింది. అయితే ఫస్ట్ జున్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి కాసేపు అక్కడ ఉండి అక్కడి నుంచి మీ ఇంట్లో డ్రాప్ చేస్తామని చెప్పారు అని చెప్పి జాను చెప్పడంతో, ఏంటి అసలు లక్కీని వాళ్ళ కార్లో తీసుకెళ్లారా, అది కూడా ఫస్ట్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడమా, అసలు వాళ్ళ అడ్రస్ ఏంటి అని చెప్పి మొత్తం అంతా అడ్రస్ కనుక్కొని ఇక అర్జున్ వాళ్ళ ఇంటికి బయలుదేరతాడనమాట మిత్ర కోపంతోని. మరోపక్క లక్కీ వస్తుంది కదా ఇక ఇంటికి. ఇక లక్ష్మి చాలా ప్రేమగా ఇక లక్కీకి అన్నం కూడా తినిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ముద్దులాడుతూ కబుర్లని చెప్తూ ఉంటుంది. ఇక అదే టైంకి అర్జున్ వాళ్ళ ఇంట్లోపలికి మిత్ర వచ్చేసినట్టుగా చూపిస్తారనమాట. మరి లక్ష్మి జాగ్రత్త పడుతుందా లేదంటే ఒకరికొకరు ఎదురు పడతారా?